పాపంపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గతంలో తారా మస్జిద్ ప్రాంతంలో ఉన్న స్థలానికి సంబంధించి పరిటాల కుటుంబం ఆరు కోట్లు తీసుకున్నారనే ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పరిటాల కుటుంబం ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిందని, సంబంధిత ల్యాండ్ ఓనర్ల అకౌంట్లకు నేరుగా డబ్బు జమ చేయించారని వివరించారు. పాపంపేటలోని కొన్ని సర్వే నంబర్లను జిపి పరిధిలోకి తీసుకున్నారని చెప్పి ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారని వారు విమర్శించారు. పాపంపేట ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకు చెందినవారని, వారికి పరిటాల కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని నాయకులు తెలిపారు. అలాగే ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మకు తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. వైసీపీ నాయకులు స్వయంగా బోర్డులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, పాపంపేట పరిరక్షణ సమితి పేరుతో వ్యవహరిస్తున్నది వాస్తవానికి రెడ్డి పరిరక్షణ సమితి అని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ మండల కన్వీనర్ చల్లా జైకృష్ణ, తెలుగు రైతు అధ్యక్షులు కురుగుంట నారాయణస్వామి, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, గోవిందు, హరీష్ రెడ్డి, రాము, సైపుల్లా, హరి, సాంబశివుడు, ఫిరోజ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా పాపంపేట మీద జరుగుతున్న ఇష్యూలో బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా ఆందోళన చెందుతున్న విషయం విదితమే. వారు గత కొద్ది రోజులుగా ఒక కమిటీగా ఏర్పడి వారు ఈ ఆస్తులు సంబంధించి మాకే హక్కు ఉందని పోరాడుతున్నారు. అందులో పాపంపేట వాసులుగా మేము ఉన్నాము. కానీ దాన్ని రాజకీయ రంగు పులుముతూ నాయకులు మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, సునీతమ్మ గారి బంధువులు, సునీతమ్మ గారి ఊరు, ఇప్పుడు నేను పాపంపేట వాసిని, అందులో కొంత సర్వే నంబర్లు తెలియపరిచారని తెలుస్తుంది. అందులో పంతొమ్మిది సర్వే నంబర్ ఉంది. అందులో నేను కూడా ఒక నివాసిని, నాకు కూడా సొంత ఇల్లు ఉంది. కానీ నిన్నటి రోజున ఆ జీపీ ఎవరైతే చేయించుకున్నారో ఆయన పేరు ఏదో సమ్ రెడ్డి వస్తుంది. ఆయన కూడా శ్రీరాములు వాళ్ళు ఏం చెప్పారు, మేము ఇరవై ఎకరాలు మాత్రమే చేసుకున్నాము, అందులో ఏ ఇల్లు లేవు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది డాక్యుమెంట్ పరంగా చూస్తే తప్ప తెలియదు. కానీ ఎవరైతే జీపీ చేసుకున్నారో వారే నిన్నటి రోజున చెప్పారు, మాకు మేము ఎవరైతే ఆస్తిదారులమని ఉన్నారో వారితో జీపీ చేయించుకున్నాము, వారు కిరణ్ అని వారితో మేము జీపీఏ హక్కు పొందాము, ఇరవై ఎకరాలు మాత్రమే పాపంపేట పరిధిలో ఉన్న ఖాళీ స్థలాలు మాత్రమే పొందామంటున్నారు. ఆ ఖాళీ స్థలాలు కూడా కిరణ్కు ఎలా హక్కు వచ్చిందనే దాని మీద వీరు మేము కలెక్టర్కు సమర్పించామంటున్నారు. కానీ నిన్నటి రోజున ప్రకాష్ రెడ్డి గారు గారు కూడా పరిటాల కుటుంబానికి దీనికి సంబంధం ఉందని అంటున్నారు. వారికి వీరికి ఎటువంటి సంబంధం లేదు. ఫోటో దిగినంత మాత్రాన, పార్టీలో తిరుగుతున్నంత మాత్రాన వారికి ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో అనుభవం ఉన్నవారు ఉన్నారు, పాపంపేట ముఖ్యంగా కళ్యాణదుర్గం రోడ్లు. వారందరూ కూడా ఆ డాక్యుమెంట్లన్నింటినీ పరిశీలిస్తున్నారు. త్వరలోనే బాధితులకు న్యాయం జరుగుతుంది. అంతేకాకుండా విద్యారణ్య నగర్లో గతంలో విద్యారణ్య నగర్లో సుబ్రహ్మణ్యం గారు, చెన్నైకి చెందిన సుబ్రహ్మణ్యం గారు ఆస్తి నాది అన్నప్పుడు దానికి ప్రజలంతా మా ఆస్తులు మా ఇల్లు ఎక్కడికి పోతాయి అన్నప్పుడు, అంతకుముందు కూడా ఒక పెద్ద నాయకుడే సుబ్రహ్మణ్యం గారితో అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు దానికి సంబంధించి డబ్బు కూడా తన అకౌంట్లో జమ చేసినప్పుడు కూడా సుబ్రహ్మణ్యం గారు పరిటాల కుటుంబం, పరిటాల వారు ప్రజల తరపున ప్రజలు వెళ్ళి విన్నవించుకోగా వారు మాట్లాడి సుబ్రహ్మణ్యం గారితో ఆ అకౌంట్కి ఏదైతే సుబ్రహ్మణ్యం గారికి అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ను కూడా ఆయన తిరిగి వారి అకౌంట్కే చెల్లించి తర్వాత ప్రజల సునీతమ్మ గారు చెప్పగానే శ్రీరామ్ గారు సునీతమ్మ గారు ప్రజల తరపున ఆయన ప్రజలతో మాట్లాడి ప్రజలకు పట్టాలు ఇప్పించడం జరిగింది. మీరు తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నా కూడా మిగిలిన పట్టాలు ఎందుకు ఇప్పించలేకపోయారు? డబ్బు వసూలు చేశారని మాట్లాడుతున్నారు. ఎవరైనా బాధితులు వచ్చి మీ దగ్గర డబ్బు వసూలు చేశారని చెప్పారా? డబ్బు పరిటాల కుటుంబానికి ఇచ్చారని చెప్పారా? ఎవరు చెప్పలేదు కదా. సుబ్రహ్మణ్యం గారు ఏదైతే నాకు ఆస్తి చెందుతుంది కాబట్టి ఆయనకు పక్కగా రైట్ రాయల్స్ ఉన్నాయి కాబట్టి ఆయన ప్రజలతో మాట్లాడుకుని చేశారు. ప్రజలకు సుబ్రహ్మణ్యం గారికి మధ్యవర్తిగా వ్యవహరించి వారికి ప్రజల తరపున పోరాడుతూ ప్రజలకు మద్దతు పలికి ప్రజలకు తరపునే పోరాడారు. కానీ సుబ్రహ్మణ్యం తరపున కూడా మాట్లాడలేదు. ఎందుకంటే సుబ్రహ్మణ్యం గారు మీరు ఎన్ఓసి మీరు వచ్చి సంతకం పెడితే ప్రజలు ఇక్కడ బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకున్నారు, వారికి ఇక్కడ బ్యాంకుల్లో లోన్లు వస్తాయి, వారు పది రూపాయలు ఐదు రూపాయలు వడ్డీకి తెచ్చుకుని ఈ రోజున మీకు కూడా ఇవ్వాలనుకుంటున్నారు. కానీ అది వద్దండి, మీరు ఎవరైతే వారితో అగ్రిమెంట్ అమౌంట్ తీసుకున్నారో వారికి వెనక్కి తిరిగి చెల్లించండి అంటే వెనక్కి తిరిగి ఆయన కూడా అకౌంట్ రూపంలోనే చెల్లించండి. కావాలంటే మీరు సుబ్రహ్మణ్యం గారు వెళ్ళి అప్రోచ్ అయ్యి బాధితులు ఎవరైనా ఉంటే వారి దగ్గర తీసుకెళ్లి మాట్లాడించండి. ఊరికే బురద చల్లడం కాదు, రాజకీయంగా వాడుకోవడం సరికాదు. ఆ రోజు కూడా ఇప్పుడు పాపంపేట జరుగుతున్న ఇష్యూలో కూడా బాధితులు కూడా చెప్పారు, మేము ప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారంటే మేము రాము, ఎందుకంటే వారికి రాజకీయ రంగు పులవడం అవసరం లేదు, వారికి న్యాయం జరగాలి, ఆస్తులు వారు అయితే తగిన డాక్యుమెంట్లు సమర్పిస్తామని చెప్పారు, సమర్పిస్తున్నారు. అదేవిధంగా మీరు ఏమంటున్నారు, ఈ ఏదైతే వాళ్ళు జీపీ చేయించుకున్నారో దానికి సంబంధించి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చామని చెప్తున్నారు. అది ఎటువంటి గవర్నమెంట్ అధికారి ఇవ్వలేదని ఆర్టీఏ ద్వారా కోరింటే మీకు కూడా తెలియదని చెప్తున్నారు. ఇక్కడ విఆర్ఓ కూడా నాకు సంబంధం లేదు చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే చే ఎవరైతే దాన్ని ఫోర్జరీ చేశారో వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ద్వారా అలాగే సునీతమ్మ గారు కూడా మా ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరు బాధితులు, మీ ఆస్తి ఏదైతే నెల్లూరు సెటిల్మెంట్ ఉందో అదేవిధంగా ఇంకా తగిన డాక్యుమెంట్లు సమర్పించి హైకోర్టుకు వారు వెళ్ళారు, ఇక్కడ బాధితులు కూడా వెళ్ళాలని చూస్తున్నారు. కానీ నేను నాకంతగా పరిజ్ఞానం లేనందువల్ల వారు బయట చెప్తున్నది వాస్తవమే చెప్తున్నాను. కాబట్టి బాధితుల తరపున బాధితులకు ఎటువంటి సహాయమైనా చేయడానికి, ఎందుకంటే ఎవరిదైతే ఆస్తి ఉందో వాళ్ళకే దక్కాలన్న ఉద్దేశంతో వారికి బాధితుల తరపున ఎటువంటి సహాయం చేయడానికైనా పరిటాల సునీతమ్మ గారు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.